ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అనుదినము ఆయన మనలను దర్శిస్తూ, బలపరుస్తూ, తన వాక్కు ద్వారా హెచ్చరిస్తూ, సరిచేస్తూ ఉండగా, ఉదయకాలమునే మన పడకల యొద్ద ఉండగానే ప్రభు మనతో మాట్లాడుతూ ఉండగా, భక్తి శ్రద్ధలతో ప్రభు యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కును ధ్యానిస్తూ ఈ దినచర్యను ప్రారంభించినట్లయితే ఈ దినమునకు కావలసిన దేవుని యొక్క సమాధానము, సంరక్షణ మరి మనకు సమృద్ధిగా లభిస్తాయి. మన పరిశుద్ధ గ్రంథములను తెరచి ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 20-21 వచనములను చదువుకుందాం. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటి కంటేనో ఊహించు వాటి కంటేనో అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలము ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 20-21 వచనముల ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, మనలను దర్శిస్తూ ఉన్నాడు, ఆయన మనలను హెచ్చరిస్తూ ఉన్నాడు. తన వాక్కులు, అవును, మరి మనకు మన పాదములకు దీపం, మన త్రోవకు వెలుగు. ఆయన వాక్యము అద్దము వంటిది. అద్దములో ఉదయము లేవగానే మొట్టమొదట వెళ్ళి మన ముఖమును చూచుకొని, ముఖమును శుభ్రపరచుకొని, మరి చూడండి మనలను మనము సరి చేసుకుంటూ ఉంటాం. అలానే ప్రతి ఉదయము కూడా ఆయన పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు మనకు అనుగ్రహిస్తున్న ఆయన శక్తి కలిగిన వాక్కులలో మన యొక్క ఆధ్యాత్మిక జీవితాలను సరిదిద్దుకోవాలి, సరి చేసుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉన్నది. ఎందుకంటే ఈ లోకము దుష్టుని యందు ఉన్నది. కాబట్టి ఈ లోకములో మనము పయనిస్తూ ఉండగా, జీవిస్తూ ఉండగా, మనలను ప్రత్యేకించిన దేవాతి దేవుని ఎదుట మనము పరిశుద్ధులుగా, నిష్కలంకులుగా, నిర్దోషులుగా, నీతిమంతులుగా అగుపడు నిమిత్తము మన ఆధ్యాత్మిక జీవితములను బలపరుచుకోవాల్సిన అవసరత ఎంతో ఉన్నది. ఈ ఉదయకాలం ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు కదా, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున అంటూ ఉన్నాడు. చూడండి, మనము అడుగు వాటి కంటేనో ఊహించు వాటి కంటేనో అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి హల్లెలూయా.
ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ అంటూ ఉంటారు, ఆయన అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా ఇస్తాను అంటూ ఉన్న దేవుడు కదా అని. కానీ పై వచనములో గనక మనము గమనించినట్లయితే మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున అని ఉన్నది. అది మనపైనే ఆధారపడి ఉన్నది. అవును సహోదరి సహోదరుడా, ఆయన అంటూ ఉంటారు, అవును కదా ప్రభువా, నేను అడిగిన దానికన్నా ఊహించిన దానికన్నా అత్యధికముగా ఇస్తానని నాకు వాగ్దానం ఇచ్చావు కదా అని. కానీ పై వచనాన్ని గమనించరు. కార్యసాధకమైన తన శక్తి చొప్పున అని ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ కనుక మనము చూసినట్లయితే మన జీవితాల్లో మరి పరిశుద్ధాత్మ సన్నిధిని, మరి దేవుని యొక్క శక్తిని, ఆయన కృపను ఎంతవరకు మనము కలిగి జీవిస్తూ ఉన్నాము? ఆయన బిడ్డలుగా ఈ లోకములో మరి మన యొక్క విశ్వాస జీవితాలలో కార్యసాధకమైన విశ్వాసము, ఆయన ఆజ్ఞలను మనము గైకొనుచు, అవును ఆయన కట్టడలను మనము అనుసరిస్తూ, మరి ఎటువంటి అనుభవములో కూడా ప్రభువా నేను లోపించి ఉన్నాను అనే విధముగా ఎవరైతే ఉంటారో కార్యసాధకమైన తన శక్తి చొప్పున ప్రభు మనకి అనుగ్రహిస్తానంటూ ఉన్నాడు. కార్యసాధకమైన తన శక్తి చొప్పున అడుగు వాటికంటేనో ఊహించు వాటికంటేనో చూడండి అత్యధికముగా చేయ శక్తి కలిగిన దేవుడు మన దేవుడు. అటువంటి దేవునికి తరతరములు సదాకాలము మహిమ కలుగును గాక అని చదువుకున్నాం. అవును ప్రియా దేవుని బిడ్డలారా, మరి మనము ఒక 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు లేకపోతే ఒక అధ్యాయము బైబిల్ చదివి, ప్రభువా నేను ప్రార్థించాను, నేను బైబిల్ చదివాను, మరి నేను అడుగుతూ ఉన్నాను, నేను ఊహించిన దానికన్నా నాకు అత్యధికముగా దయచేయి అంటే అది అసాధ్యము. సహోదరి సహోదరుడా, నీ ప్రభుతో నీవు సన్నిహితమైన సంబంధం, పరిశుద్ధాత్మ శక్తితో నీవు నింపబడాలి. అవును, విశ్వాస జీవితములో నీ ప్రభువుకి సమీపముగా నీవు చేర్చబడే అనుభవం, నీ ప్రభుతో సహవాసం చేసే అనుభవం, నీ ప్రభువుని హత్తుకొని ఉండే అనుభవం, నీ ప్రభువుని ప్రేమించే అనుభవం, నీ ప్రభువుని నీ జీవితములో ప్రథమ స్థానం ఇచ్చి ఆయనను ఘనపరిచే అనుభవం ఎప్పుడైతే నీవు కలిగి ఉంటావో అప్పుడు ఆయన అంటూ ఉన్నాడు, మీరు అడుగు వాటికంటే, మీరు ఊహించు వాటికంటే, అవును మన ఊహకు అందని అంత అత్యధికమైన కార్యాలు చేయ శక్తి కలిగిన దేవుడు మన దేవుడు. నీవు ఎన్నడూ ఊహించి కూడా ఉండవు. అవును, ఎంతోమంది చెప్తూ ఉంటారు, నేనైతే నా జీవితం గురించి ఊహించలేదండి, దేవుడు నా జీవితంలో ఎన్నో మేలులు చేశాడండి. నా మటుకు నేను కూడా నా వ్యక్తిగత అనుభవం నేను చెప్పగలను. నా జీవితంలో ఊహకు అందని గొప్ప కార్యాలు చేసిన దేవాతి దేవుణ్ణి నేను కూడా స్తుతించగలను ధైర్యముగా. అవును ప్రియ దేవుని బిడ్డ, అయ్యో నేను దేవుని దగ్గర నుంచి ఏ ఆశీర్వాదాన్ని, ఏ యొక్క మరి గొప్ప అనుభవాలను నేను పొందుకోలేకపోతున్నాను అని బాధపడుతున్నావా? నిరాశపడుతూ ఉన్నావా? అయితే ఈ మాటలు నీ కొరకే, నిన్ను సరిచేయుట కొరకే, కార్యసాధకమైన తన శక్తి చొప్పున అని మనము చదువుకుంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదినము కూడా దేవునితో మరి ఆ యొక్క దినాలలో మరియా మార్తా లాజరు గృహానికి వెళ్ళినప్పుడు చూడండి, మరియను దేవుడేమంటున్నాడు? మరియ ఉత్తమమైనది ఎన్నుకున్నది, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు. మార్తాతో అంటూ ఉన్నాడు కదా, మార్తా, నీవు అనేకమైన పనులు పెట్టుకొని విచారంతో ఉన్నావు, తొందరపడుతూ ఉన్నావు. నీవు తొందరపడటమే కాదు, నీవు నెమ్మదిగా ఉండకపోవడమే కాదు, ఇతరులను కూడా నెమ్మది లేకుండా చేస్తూ ఉన్నావు. అవును ప్రియా దేవుని బిడ్డలారా, కానీ మన యొక్క ఆధ్యాత్మిక జీవితం, ప్రభు మనకిచ్చిన ఈ దైనందిన జీవితం అనేకులకు దీవెనకరంగా ఉండాలి. అనేకులను తొందరకి, అనేకులను విచారానికి, అనేకులను దుఃఖానికి మరి తీసుకువెళ్ళే జీవితముగా మన జీవితం ఉండకూడదు. అనేకులకు సంతోష కారణముగా, అనేకులకు దీవెనకరముగా మన జీవితం ఉండాలి అనంటే ఉత్తమమైనది ఎన్నుకోవాలి. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే, తద్వారా చూడు ప్రభు, నీవు అటు రీతిగా ప్రభు ఎదుట మరి నీ యొక్క పరిశుద్ధ ఆధ్యాత్మిక జీవితమును సమృద్ధికరముగా, బలముగా, పుష్టిగా ఉంచుకొనినప్పుడు ఆయన నీవు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికముగా చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు. నీ ఊహకు అందనిక విధముగా ఆయన నిన్ను లేవనెత్తుతాడు, ఆయన నిన్ను నిలబెడతాడు, ఉన్నత స్థలముల మీద ఆయన నిన్ను ఎక్కించే దేవుడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఎంతో మంది భక్తులు మనకి ఉదాహరణగా కనిపిస్తూ ఉన్నారు. మరి యోసేపు జీవితం, ఎస్తేరు జీవితం, మరి రూతు జీవితం, రహాబు జీవితం, చూడండి, దానియేలు జీవితం, దావీదు జీవితం, వీరందరూ కూడా ఊహకు అందని విధముగా ఒక చెరసాల అనుభవం, చెరగొని దాసులుగా వెళ్ళిన ఆ అన్య దేశములో రాజులుగా ప్రభు మార్చివేశాడు. వారు ఎన్నడూ ఊహించి ఉండి ఉండరు. అటువంటి శక్తి కలిగిన కార్యాలు దేవుడు చేయగలిగిన వాడు. కానీ నువ్వు చేయవలసినది ఒకటే, ప్రభువుకి నీ జీవితంలో ప్రాధాన్యత ఇవ్వు. ప్రభువుకి నీ జీవితంలో మొదటి మరి ప్రాధాన్యత, ఆయనను కేంద్రముగా నీ యొక్క జీవితంలో ప్రతి విషయంలో కూడా నీ ప్రభుని ముందు పెట్టుకున్నాడు. ప్రతి విషయంలో కూడా ప్రభు చిత్తాన్ని ఎరిగి నీవు అడుగు ముందుకు వేయి సహోదరి సహోదరుడా. తద్వారా ఆయన మరి గొప్ప కార్యాలు, ఊహించని కార్యాలు. అవును, ఆయన అంటున్నాడు కదా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తానంటూ ఉన్నాడు. నన్ను తృణీకరించు వారు తృణీకారం పొందుతారు. ఎంతోమంది ఆయనను సున్నితంగా తృణీకరించేస్తూ ఉంటారు. సమయం మరి వారికి శ్రమ వచ్చినప్పుడే ఆయనతో పని ఉంటుంది. అయ్యా కరుణించు అంటారు. శ్రమ లేకపోతే, అన్ని పరిస్థితులు బాగుంటే ఆయన ముఖం వైపు కూడా చూడరు, ఆయన సన్నిధికి రారు, దేవుని వాక్యాన్ని చదవరు, దేవుణ్ణి స్తుతించరు, దేవుని ప్రార్థన చేయరు. ఎప్పుడైతే శ్రమ వస్తుందో, ఎప్పుడైతే అనారోగ్యం వస్తుందో, ఎప్పుడైతే దుఃఖం వస్తుందో అప్పుడే నీ ప్రభు గుర్తొస్తూ ఉంటాడు.
ఆయన కృప కలిగిన దేవుడే. ఏ సమయం వచ్చినా ఆయన విడిపించే దేవుడే. ఏ సమయం వచ్చినా ఆయన నిన్ను రక్షించి ఆదుకునే దేవుడే. కానీ అదే సమయంలో ఇంకా నీవు ఆయనకు ప్రాధాన్యత ఇవ్వాలని, ఇంకా నీవు ఆయనను హత్తుకొని ఆయనను నీ ముందు పెట్టుకొని నడవాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. అది ఒక్కటే ఆయన కోరుకునేది, అది ఒక్కటే ఆయన ఆశించేది. ఆయన అంటున్నాడు, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. ఎంతోమందికి దేవుని స్థానంలో సెల్ ఫోన్స్ వచ్చేసినాయి. ఎంతోమందికి దేవుని స్థానంలో అనేక వస్తువులు, అనేక మంది మనుషులు, అనేకమైన పదార్థాలు దేవుని కన్నా మించినదిగా వారికి ఏర్పడిపోయినాయి. చూడండి, అటు వారికి ఊహకందని కార్యాలు జరగవు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన అంటున్నాడు కదా, అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికముగా చేయగల శక్తిమంతుడు నీ దేవుడు. కాబట్టి ఏ పరిస్థితిని బట్టి భయపడొద్దు, దిగులు పడొద్దు, వేదన చెందొద్దు. నీ ప్రభువుకి ప్రాధాన్యత, నీ ప్రభువుని ఘనపరచు, నీ ప్రభు అనుగ్రహిస్తున్న ఆజ్ఞలను గైకొని, ఆయన కట్టడలను గైకొని, దీన హృదయముతో పరిశుద్ధ హృదయముతో ఆయనను ఘనపరచు, ఆయనను ఆరాధించు. తద్వారా ఆయన నిన్ను ఉన్నత స్థలముల మీద నిలబెట్టే దేవుడు. నీ దుఃఖమును, కన్నీటిని, నిట్టూర్పును సమస్తమును కూడా తొలగించి ఆయన నిన్ను విడిపించే దేవుడు, నీకు విజయం ఇచ్చే దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, తలలు వంచండి. విన్న మాటలను బట్టి దేవుని సన్నిధిలో ప్రార్థిద్దాము. పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, నీకు వందనాలు. అవును నాయనా, నీ వాక్యము సెలవిచ్చిన రీతిగా ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 20-21 వచనాలలో, అవును ప్రభువా, కార్యసాధకమైన అవును ప్రభువా శక్తి తండ్రి మాలో ఉండాలి. తండ్రి సహాయం చేయి. క్రియలలో మా ఆధ్యాత్మిక జీవితం ప్రభువా పైకి భక్తి కలిగిన వారై ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారిగా కాదు నాయన. సున్నము కొట్టిన సమాధులు అని చెప్తున్నావు ఆనాడు పరిసయ్యులు శాస్త్రుల్ని. తండ్రి, అటువంటి నామకార్థమైన భక్తి ఈ మాటలు విన్న నీ బిడ్డల్లో ఉండకూడదు ప్రభువా. వారి జీవితాలలో నీవు కేంద్రముగా ఉండాలి, నీవు ఉత్తముడుగా ఉండాలి, నీవు అతి శ్రేష్టముగా ఉండాలి, నీవు ప్రధానుడుగా ఉండాలి. తద్వారా ఊహకు అందని కార్యాలు అయ్యా నీకు స్తోత్రాలు. అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికముగా ఆయన చేయ శక్తిమంతుడు. అవునయ్యా, మా ఊహకు అందని విధంగా హెచ్చించే దేవుడు, నిలబెట్టే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. ఈ మాటలు విన్న ప్రతి సహోదరుని సహోదరిని ఆశీర్వదించండి. వారికి కలిగిన ఇబ్బందులు, వారికి కలిగిన నష్టం, వారికి కలిగిన అవమానం, వారికి కలిగిన నింద, వారికి కలిగిన గాయము, అవును ప్రభువా, నీ బిడ్డలు లేవనెత్తు తండ్రి. భక్తులను, పరిశుద్ధ గ్రంథములో దీనులను, అవును ప్రభువా, చెరగొని బానిసలుగా ఉన్నవారిని ఆ దేశానికి రాజులుగా చేసావు ప్రభువా, జ్ఞానవంతులుగా చేసావు, అతి శ్రేష్టమైన బుద్ధి కలిగిన వారిగా చేసావు. నీ బిడ్డలు ఏ విషయంలో నష్టపోయారు, ఏ విషయంలో దుఃఖములో ఉన్నారు, ఏ విషయంలో కొరతతో ఉన్నారో ఆ బిడ్డలను ఆదరించండి, ధైర్యపరచండి. న్యాయనా నీ యొక్క ఆజ్ఞలను, నీ కట్టడలను మీరకుండా కార్యసాధకముగా క్రియల రూపములో ప్రభు అవునయ్యా అనుసరిస్తూ ప్రభువా ఉత్తమమైనది శ్రేష్టమైనది ప్రభువా నీవే మా జీవితాలలో. అటు రీతిగా నీ బిడ్డలను బలపరచమని ఆశీర్వదించమని యేసయ్య సర్వశక్తి కలిగిన నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.